అందరికి నమస్కారం, welcome back to Village Life Natural. చూసిర్రా, ఈరోజు అయితే నేను నాటు చిక్కుడు పొలానికి అయితే వచ్చేసిన. సో లాస్ట్ ఇయర్ ఇదే పొలంలో వీడియో చేసిన, ఈ ఇయర్ కూడా మళ్ళీ చేస్తున్నా. ఈరోజు అయితే అన్న అవైలబుల్ లేడు. సో నెక్స్ట్ వీక్ తప్పకుండా అన్నతోటి ఇంటర్వ్యూ రూపంలో మీకైతే మొత్తం ఆ పంటకు సంబంధించిన పూర్తి వివరాలు ఇస్తా. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం కాబట్టి కొద్దిగా మనకు లాంగ్ డిస్టెన్స్లో కాబట్టి కవర్ చేస్తున్నాం. పూర్తిగా వీడియో అయితే చెప్తా, చూడండి లాస్ట్ వరకు. నెక్స్ట్ ఈ వీడియో గురించి మీకు ఒక సర్ప్రైజ్ ఉంటుంది ఇంకో పది పదిహేను రోజుల తర్వాత, అది కూడా చెప్తా. సో ఇది చూస్తే మనం ఇప్పుడు వచ్చింది జంగారెడ్డి అన్న వాళ్ళ పొలం కన్నమాట. సో అక్కడ చూస్తే అక్కడ ఒక మూడు మడ్లు, ఇది ఒక మూడు, ఇది ఒక మడి, మొత్తం నాలుగు మడ్లు. అంటే దాదాపుగా ఒక ఎకరం అంతా పొలం అయితే విస్తీర్ణంలో ఈయన ప్రతిసారి ఈ విధంగా నాటు చిక్కుడు, పొడుగు చిక్కుడు అంటారు కదా, సో అదైతే పండిస్తూ ఉంటాడు అనమాట. సో మనం ఉన్న ఈ ప్లేస్ నానక్ నగర్, నానక్ నగర్ యాచారం మండల్, రంగారెడ్డి డిస్టిక్లో ఉందన్నమాట. సో ఇదైతే నాటు చిక్కుడు. దీన్ని మొత్తం చదువు చేస్తున్న రైతు పేరైతే జంగారెడ్డి అన్న. సో లాస్ట్ ఇయర్ మనం వెళ్ళినాం, కొన్ని విత్తనాలు సేకరించినాం, కొందరికి గివ్ అవే కూడా ఇచ్చినాం అనమాట. అదే సర్ప్రైజ్ ఈ ఇయర్ కూడా గివ్ అవే ఉంటుంది, కాకపోతే ఎప్పుడు ఉంటుందో మన ఛానల్లో చెప్తా. సో ఇప్పుడు ఏ విధంగా కాస్తుందో మీకు క్లియర్గా చూపిస్తాను అనమాట. ఒకసారి రండి, ఒకసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఏ విధంగా ఉందో. ప్రతి కణుపు దగ్గర ఒక్కొక్క గెల గెల ఉందన్నమాట. సో ఏ విధంగా కాసిందో చూడండి, మొత్తం పూర్తిగా పొడుగు సైజు, లాంగ్ సైజ్, మంచి గింజలు ఇవి చూడండి. గింజలు కూడా అద్భుతంగా ఊరినాయి. కొన్ని ఆ ఎండిన గింజలు నేను చూపిస్తా చూడండి, ఎంత మంచిగా ఉంటాయో గింజలు, పూర్తిగా నిండుంటాయి. ఇక్కడైతే ఏం కనిపిస్తలేవు, ఎండినవి చూపిస్తా. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఎండిన గింజలు ఉన్నాయి. అంటే ఎండినవి బ్లాక్ కలర్లోనే ఉంటాయంటారా? సో ఇవి కూడా అట్లే ఉంటాయి అన్నమాట. కాకపోతే చూపిస్తా, వేరే తెంపేంత బాగుంటుంది అనమాట. సో అందుకే ఇవి తెంపుతున్నా. ఒకసారి పక్కకు చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఏ విధంగా కాసినాయో. మొత్తం పూర్తిగా నిండుగా నిండినాయి అన్నమాట, క్లియర్గా బాగా నిండినాయి. సో ఇంకా ముందుకెళ్దాం చూద్దాం. సో అప్పుడు మనకు పూర్తిగా అర్థమవుతుంది ఎంత ఎంత అద్భుతంగా కాసిందో. సో ఇవి మాత్రం గుత్తులు గుత్తులుగా చాలా బాగా వస్తాయి అన్నమాట. నేను ఇక్కడ మీకు ఒక గింజ చూపిస్తా, కొన్ని గింజలు చూపిస్తారండి. సో ఎంత అద్భుతంగా కాసినాయో మీకు శాంపుల్గా చూపిస్తా. ఇది ఇప్పుడు పూర్తిగా అయిపోయిన తర్వాత ఇప్పుడు అవుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఒకసారి, ఇవి ఎండిన గింజలు ఎంత బాగున్నాయో, ఎండడానికి రెడీ అవుతుంది. ఈ గింజలు చూడండి, సో ఎంతెంత లావు ఉన్నాయో, చాలా బ్రాడ్గా ఉన్నాయి, ఎంత అద్భుతమైనవి, చాలా రేర్గా కనిపిస్తాయి అన్నమాట. నార్మల్గా మనం చూసేవి మార్కెట్లలో ఎక్కువ మనకు కనిపించేవి హైబ్రిడ్, చిన్నగా ఉంటాయి, సన్నగా ఉంటాయి, అంత టేస్ట్ కూడా ఉండవు అనమాట. సో ఇవి నాటు చూడండి గింజలు ఈ విధంగా కలర్ షేడ్ అవుతున్నాయి అనమాట బ్లాక్ కలర్కి. సో చూడండి ఇంత అద్భుతమైన గింజలు, ఎటువంటి ప్రాబ్లం లేదు చూడండి. సో చాలా బాగున్నాయి కదా. సో ఇవి సో ఇవి నాటు గింజలు కాబట్టి చాలా చాలా అద్భుతంగా పండుతాయి. గింజలు జాగ్రత్త పెట్టుకోవాలి, మనకు అవసరమవుతాయి. సో మొత్తం చూసుకుంటే ఒక ఎకరంలో ఏ విధంగా పండిస్తారంటే మనం ఒకసారి అబ్జర్వ్ చేసేస్తే ఇక్కడ చూడండి, ఆముదం చెట్టు. సో ఈ అన్న ఏం చేస్తారంటే రెండు సార్లు ఆముదం, ఒక సార్లు మాత్రమే, ఒకవైపు మాత్రమే ఈ చిక్కుడు నాటుకుంటున్నాడు అనమాట, ఒక్కొక్క గింజ. సో డ్రిప్పర్ వేసేస్తారు, లేకుంటే ఇక్కడ చూడండి మనకు ఏ ఏ సైడ్ అయితే ఉంటుందో ఆ సైడ్ మాత్రం కాలువ మాత్రం పెద్దగా ఉంటుంది.
కాలువ.
సో అట్లా కాలువ ఏర్పాటు చేసుకుని రెండు సార్ల మధ్యలో ఒక్క సార్లు మాత్రమే ఈ విధంగా వేస్తారనమాట. ఎప్పుడైతే నూట ఇరవై రోజుల తర్వాత అయితే వీటికి క్రాప్ వస్తుంది. సో అప్పటిదాకా ఇక్కడ మీకు కనిపిస్తున్న ఆముదం ఉందా, ఆముదం బాగా పెరిగి పెరిగిన తర్వాత ఈ విధంగా పైకి వచ్చిన తర్వాత ఈ చెట్టు మొత్తం పారి మనం ఒకటి రెండు క్రాపులు తీసుకుంటాం. ఆముదం ఆముదం తొంభై రోజులకే మనకు పంట చేతికి వస్తుంది. దాని తర్వాత మనకు నూట ఇరవై రోజుల తర్వాత ఈ పంట అయితే మన చేతికి వస్తుంది అనమాట. సో ఆ విధంగా ఉంటుంది కాబట్టి ఈ రకంగా దాని తర్వాత అది ఒక పందిరి లెక్క ఏర్పడుతుంది. పందిరి లెక్క ఏర్పడిన తర్వాత మంచిగా ఆ చెట్టు మొత్తం ఏపుగా పెరుగుతుంది అనమాట. ఒక్క చెట్టు ఒక గుంట మొత్తం పారుతుందని చెప్తారు. అంత గొప్ప విత్తనాలు ఇవి, చాలా ఎక్కువ పెరుగుతాయి అన్నమాట. సో అందుకే ఈ విధంగా పండిస్తారనమాట. సో కానీ ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు మార్కెట్లో మనం చూస్తున్న ధరలు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. అరవై నుంచి ఎనభై రూపాయలకి ఒక్కొక్క దగ్గర కూడా కేజీ పలుకుతుందన్నమాట. సో అంత అద్భుతమైన ధర ఉంది. సో నాటు చిక్కుడుకి చాలా ఎక్కువ పవర్ ఉంటుంది, చాలా ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది అనమాట. సో చాలా ఎక్కువ రోజులు కాస్తుంది, ఎక్కువ ఖాతాలు వస్తాయి. కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై ఖాతాలు తెంపుకోవచ్చు. అదే మనం హైబ్రిడ్ తీసుకొస్తే మహా అయితే మూడు లేకుంటే నాలుగు, అంతకంటే ఎక్కువ మంచిది రాదనమాట. సో మూడు నాలుగు వరకే మంచిగా వస్తుంది, దాని తర్వాత పడిపోతుంది అనమాట. సో దాని తర్వాత చెట్లు కూడా గాయవు, మెల్లమెల్లగా పం పంట పోతుంది. నలభై రోజుల నుంచే కాస్తుంది. కాకపోతే ఇవి నూట ఇరవై రోజుల తర్వాత కాస్తాయంటే అర్థం చేసుకోవచ్చు దీన్ని గ్రౌండ్ లెవెల్లో ఎంత పని చేసి దాని తర్వాత చెట్టు బాగా పెరిగి పెరిగిన తర్వాత ఒక్కటేసారి మొత్తం పూతలు వస్తాయి అనమాట. సో పూత ఒకసారి చూడండి, పూత ఈ కలర్లో, ఈ పర్పుల్ కలర్, ఈ కలర్లో చాలా విత్తనాలు అసలు డిఫరెంట్ ఉంటాయి. అవేమో వైట్ కలర్ ఉంటాయి, ఇవి మొత్తం పర్పుల్ కలర్ ఉంటాయి అన్నమాట. సో ఒకసారి మొత్తం చూసేయండి, ఒకసారి చూసేయండి. ఇక్కడ పూత మాత్రం మస్తు కనిపిస్తుంది, కాకపోతే ఎండ వల్ల మనకు కొద్దిగా లైట్ డౌన్ అవుతుంది. సో అందుకే డిఫరెంట్గా కనిపిస్తుంది. ఒకసారి ఇక్కడ చూపిస్తా చూడండి. సో అద్భుతంగా పూత ఉంటుంది అనమాట. సో చూడండి, మొత్తం పర్పుల్ కలర్లో చాలా బాగుంటుంది ఇది. సో ఇప్పుడు ఆ పైన ఉన్న మడిలో చూపిస్తాను నేను ఏ విధంగా ఉందో. ఇక్కడ చూడండి, సో పూత చాలా బాగుంది. దాంతోపాటు పిందెలు చూడండి, ఒకసారి చూడండి ఏ విధంగా గుత్తులు గుత్తులు కాస్తాయో.
సో చాలా అద్భుతంగా వస్తాయి. మొత్తం పూర్తిగా ఈ చెట్టు మొత్తం పారిన తర్వాత దాని తర్వాత కాస్తుంది అనమాట. సో ఈ విధమైన వెరైటీ మనకు బయట కనిపించవు అనమాట. సో అందుకే ఈ విత్తనాలు చాలా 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 అద్భుతంగా ఉంటాయి, చాలా బాగా కాస్తాయి. అందుకే పోయినసారి నేను కొంతమందికి చేరాలని ఈ అన్నతో చెప్తే ఈ అన్న కూడా చాలామందికి పంపిండు. నేను కూడా ఇద్దరికి పంపిస్తే ఒకరికి వెళ్ళినాయి, ఇంకొకరికి ఆయన డీటెయిల్స్ సరిగ్గా ఇవ్వకుండా మళ్ళీ రిటర్న్ వచ్చేసినాయి. ఆ విత్తనాలు కూడా ఇప్పటికి నా దగ్గర సేఫ్గా ఉన్నాయి. ఈ ఇయర్ మాత్రం తప్పకుండా చాలామందికి పంపిస్తా. ఒకసారి చూడండి ఎంత అద్భుతంగా కాసినాయి. ఇప్పుడు ఎండ కనిపిస్తుంది కాబట్టి ఎండలో అంత పర్ఫెక్ట్గా మీకు వ్యూ ఉండకపోవచ్చు, కాకపోతే ఒకసారి క్లియర్గా అర్థం చేసుకోండి మీరు ఎంత బాగుందో. చాలా బాగా కాస్తున్నాయి ఇవి, చూడండి ఎంత బాగున్నాయో. సో మొత్తం గుత్తులు గుత్తులుగా ఈ విధంగా బాగా కాస్తుంది అనమాట. సో ఇప్పుడు మార్కెట్లో మాత్రం అద్భుతమైన ధరలు ఉన్నాయి. ప్రతిరోజు ఈ అన్న ఒక ఎనభై నుంచి క్వింటా వరకు ఒక్కడే ఒక మూడు గంటలు మార్నింగ్ ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కట్ చేసి దాని తర్వాత మార్కెట్కి స్థానికంగా మనకు మాల్ మార్కెట్ చాలా దగ్గర, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. సో మాల్ మార్కెట్ తీసుకొని అక్కడ అమ్మేసి తీసుకొస్తారనమాట. సో ఇప్పుడు నార్మల్గా ఈ గింజలకి ఈ వెరైటీకి హైబ్రిడ్ వెరైటీకి మనకు డిఫరెన్స్ కనిపిస్తుంది అనమాట. సో అవి చిన్నగా ఉంటాయి, దాంతోపాటు డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. సో కొన్ని వాటిలలో మొత్తం పురుగులు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది ప్రాబ్లం. కాకపోతే దీనిలో ఎటువంటి ప్రాబ్లం కనిపించదు, మంచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి. సో ఇవి పొడుగు ఉంటాయి, దాంతోపాటు చాలా రకాల న్యూట్రిషన్ వాల్యూ దీనిలో ఎక్కువ ఉంటాయి అనమాట. సో చాలా రకాల పోషకాలు దీనిలో ఉంటాయి. ముఖ్యంగా ఇవి ఫ్యాబేసీ ఫ్యామిలీకి చెందినవి కాబట్టి ప్రోటీన్ అయితే చాలా ఎక్కువ కంటెంట్లో ఉంటాయి అనమాట. సో మన బాడీకి కావాల్సిన మ్యాక్సిమం ప్రోటీన్ ఈ రకమైన వెరైటీలో ఉంటాయి. సో నాటు చిక్కుడు అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే ఇవి ప్రిజర్వ్ చేసుకుంటా దాదాపుగా పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఎన్న మొత్తం పండిస్తున్న దానిలో ప్రతి ఇయర్ మాత్రం ఇవే పంట వేస్తారనమాట. సో అందుకే మళ్ళీ మళ్ళీ చూపించడానికి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే అన్న ఇప్పుడు మనకు అవైలబుల్ లేడు, కొన్ని రోజుల తర్వాత నెక్స్ట్ వీక్ మాత్రం తప్పకుండా అన్న అయితే కలుస్తాడు. సో అప్పుడు అయితే పూర్తిగా క్లియర్గా వీడియో అయితే మీకు చూపిస్తా. ఒకసారి క్లియర్గా ఏ విధంగా ఉందో ఇంకోసారి షార్ట్గా బ్రీఫ్గా చూపిస్తా, ఒకసారి చూసేయండి. సో చూడండి, ఇది మొత్తం చేను. సో ఎండ వల్ల మీకు సరిగ్గా వ్యూ కనిపించకపోవచ్చు, కాకపోతే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. సో ఇక్కడ గింజలు మనం ఒకసారి చూడండి, ఇట్లా ఎండకి ఏర్పడుతున్నాయి చూడండి గింజలు అయినాయి. సో నార్మల్గా మనం గింజల విషయానికి వస్తే వేరే విత్తనాలకి అంటే వాటికి హైబ్రిడ్ గింజలకి మనకు మ్యాక్సిమం గింజలు సరిగ్గా ఉండవు, చిన్న ఉంటాయి. కాకపోతే ఇవి పూర్తిగా నిన్న ఇందాక చూపించిన కదా నేను ఎంత బాగున్నాయో, సో ఆ విధంగా పూర్తిగా ఉంటాయన్నమాట. సో ప్రతి పోషక విలువలు అద్భుతంగా ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూడండి ఈ మడ్లు ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో పూర్తిగా అక్కడక్కడ కొన్ని కట్టెలు పాతడం, దాంతోపాటు మన ఈ పెరిగిన ఈ పంట అన్నమాట. సో ఈ విధంగా వేసుకుంటే ఇంత అద్భుతమైన వెరైటీ అయితే, ఇంత అద్భుతమైన పంట అనేది మనకు చేతికి వస్తుంది. సో కొద్దిగా కష్టమే, కాకపోతే పండిస్తే అద్భుతమైన లాభం ఉంటుంది. సో కనీసం సంవత్సరానికి మూడు నాలుగు లక్షలు మనకు ఈజీగా మనకు లాభాలు వచ్చే అవకాశం ఉంటాయి. కాకపోతే కొద్దిగా పూత పిందె అనేవి ఒకసారి రాలుతాయి అన్నమాట. సో చూసిరు కదా ఇంత అద్భుతమైన విత్తనాలు అయితే కొన్ని అయితే ఈసారి మళ్ళీ తీసుకుంటున్నా. తీసుకున్న తర్వాత మీకు తప్పకుండా గివ్ అవే చేస్తా. సో దీంతో పాటు దేశీ వెరైటీ ఎర్ర బెండకాయ విత్తనాలు. సో న్యాచురల్ ఫార్మింగ్లో ఎవరైతే పండిద్దాం అనుకుంటారో వాళ్ళకి నా నెంబర్ ప్రొవైడ్ చేస్తా, seven zero three two zero six eight seven five eight. ఈ నెంబర్కి వాట్సాప్ టెక్స్ట్ చేయండి. దాని తర్వాత నేను రెస్పాండ్ అయిన తర్వాత అడ్రస్ అడుగుతా ఒకరోజు, అప్పుడు అడ్రస్ పంపిస్తే దానికి నేను కొరియర్ చేసేస్తా. మీకు <clears throat> ఎటువంటి కాస్ట్ అడగను, కేవలం మీకు ట్రాన్స్పోర్ట్కి అయ్యే కాస్ట్ మాత్రమే మీకు నాకు మీరు నాకు రిటర్న్ పే చేస్తే సరిపోతుంది అనమాట. అంతకంటే నేను ఏం అడగను, ఏ వద్దు నాకు. కేవలం న్యాచురల్ ఫార్మింగ్ ఎవరైనా చేద్దామనుకుంటే వాళ్ళకు చేదోడు వాదోడుగా నా నుంచి విత్తనాలు అయితే ఫ్రీగా అందించడానికి నేను ట్రై చేస్తాను, ఎవరైతే ఇంపార్టెన్స్ ఇస్తారో వాళ్ళకి మాత్రమే. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ విధంగా పంట పండించాలంటే కొద్దిగా కష్టమే. <clears throat> So ఈ పంటలో ఉండే ఒడిదొడుకులు ఏమైనా ప్రాబ్లం వస్తాయా, ఏ విధంగా చేస్తారు, మొత్తం అయితే క్లియర్గా రైతుతోటి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వీడియో, పర్ఫెక్ట్ వీడియో అందించడానికి నెక్స్ట్ వీక్ అయితే నేను ప్లాన్ చేస్తున్నా. సో అప్పుడు రైతు రైతు దొరికితే పూర్తిగా అయితే వీడియో మీకు అందిస్తా. సో ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. జై హింద్, జై జవాన్, జై కిసాన్.
జై కిసాన్.
సో చూడండి ఈ విధమైన అద్భుతమైన వెరైటీ అన్నమాట. సో నాటు చిక్కుడు అంటే ఆషామాషి కాదు. సో ఈ విధంగా కాస్తుంది కాబట్టి ఇన్ని సంవత్సరాల నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అన్నమాట. ఇక్కడ కొద్దిగా మన మెయింటెనెన్స్ ప్రాబ్లం వల్ల కొద్దిగా డ్యామేజ్ అయింది. కాకపోతే కాసినవి కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో పూర్తిగా గింజలు నిండినాయి. సో చూడండి, ఇవి ఇలాంటి ఫుడ్ తింటే మనకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా కొద్దిగా బాడీకి కావాల్సిన అన్ని రకాల మినరల్స్ అన్ని సమృద్ధిలో దొరుకుతాయి అన్నమాట. అంత బాగుంటాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఒకసారి నేను చూపిస్తా ఎలా కాసిందో చూడండి. కనీసం ఒక ఇరవై గింజలు ఉంటాయి, ఇరవై కాయలు ఉంటాయి అన్నమాట. సో ఇట్లా కాస్తాయి అన్నమాట, ఇట్లా విరగా కాస్తాయి అన్నమాట. అది న్యాచురల్గా ఆ, పాతకాలం విత్తనాల యొక్క పవర్ అలాంటిది. సో ఇప్పుడు మనకు కనిపించే మార్కెట్లో కనిపించే విత్తనాలు కనిపిస్తాయేమో, ఒకటి రెండు సార్లు కాస్తాయేమో, దాని తర్వాత మొత్తం డల్ అయిపోతుంది అనమాట. సో అందుకే ఎక్కడైతే మీకు దొరుకుతాయో తప్పకుండా నాటు చిక్కుడు విత్తనాలు తీసుకోండి. చాలా రకాల ఆ, లాభాలతో పాటు మనతో పాటు మన వ్యవసాయాన్ని కూడా ముందుకు వృద్ధి తీసుకొచ్చే అవకాశం అయితే దీనిలో ఉంటుంది. వీటిని ప్రొటెక్ట్ చేసుకోవడం మనకి ఇంపార్టెంట్ అనమాట. ఈ విత్తనాలు జా- జాగ్రత్త ఉంచుకోవడం మనకు చాలా అవసరం. అందుకే మళ్ళీ మళ్ళీ ఈ వీడియో తీసుకుంటున్నా. దాంతోపాటు కొన్ని గింజలు అయితే నేను తీసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, దీనిలో నేను కొన్ని ఉంచుకొని మీకు తప్పకుండా రిటర్న్ ఇస్తా. సో గివ్ అవేలో తప్పకుండా ఇస్తా. సో దీనికి మనం జంగారెడ్డి అన్నకైతే తప్పకుండా thanks చెప్పుకోవాలి. సో ఆయన వల్లనే, ఆయన పండించిన పంటనే మనకు ఇంతమందికి అందిస్తున్నారు కాబట్టి ఆ, చాలా చాలా thanks. అది కూడా ఫ్రీగా, మళ్ళీ ఎటువంటి కాస్ట్ మనకు అడగకుండా ఫ్రీగా ఇస్తుండ్రు. చాలా చాలా thank you. చాలామందికి పంపించడం అనేది గొప్ప విషయం అనమాట. సో అందుకే ఈ విధంగా మళ్ళీ మళ్ళీ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ టైం అన్నతో పాటు డైరెక్ట్గా మీకు ఇంటరాక్షన్ కల్పిస్తాను అనమాట. So thanks for watching this video.